అక్షరాన్ని ఆయుధంగా మారుస్తూ తమ రచయితల ద్వారా సమాజంలో మార్పు కోసం అభ్యుదయ రచయితల సంఘం ముందుకు సాగుతుందని ప్రముఖ కవి వేల్పుల నారాయణ తెలిపారు. అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో స్నేహ సాహితీ గ్రంథాలయంలో శనివారం సాయంత్రం సాహితీ సభ నిర్వహించారు. ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో ప్రముఖ కవి వేల్పుల నారాయణ మాట్లాడుతూ సమాజంలో నూతన సాహితీవేత్తలు పుట్టుకురావాలని, ఆ దిశగా అభ్యుదయ రచయితల సంఘం ప్రోత్సాహాన్ని అందిస్తూ వస్తుందని తెలిపారు. మతోన్మాదానికి, మూఢత్వానికి వ్యతిరేకంగా రచనలు ఉండాలని సూచించారు. అలాగే ప్రముఖ కవి గులాబీల మల్లారెడ్డి రచనలో వచ్చిన ఎద్దు యవసం సురుకుల వైద్యంపై పుస్తకం మ్యాజిక్ రాజా సమీక్ష చేయగా కూచన మల్లయ్య మహర్షి తన కవితాగానం చేశారు.
గతం నుండి ఇప్పటి వరకు అభ్యుదయ రచయితల సంఘం ఒక అక్షరాన్ని ఆయుధంగా మారుస్తూ సమాజాన్ని మార్పు కోసం సాయుధ ఆలోచన విధానాన్ని ఆలోచన విధానం మార్పు ఆలోచన విధానాన్ని తీసుకుని పోతున్న రచయితల సంఘం ఇది. ఈనాడు దేశ కాల పరిస్థితుల నేపథ్యంలో సాహిత్యం ఏ విధంగా ఉండాలి, ఎందుకోసం రాయాలి, ఎవరి కోసం రాయాలి, ఏ ఆశయంతో రాయాలి, ఏ లక్ష్యంతో రాయాలనే ఒక దిశానిర్దేశం చేస్తూ కొత్త రచయితలు కానివ్వండి, లేకుంటే కొత్త రచయితలు కానివ్వండి, ఈ మార్గం వైపు తీసుకుని పోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఎక్కడైతే రచయితల సంఘం కమిటీలు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ఏదైతే కొత్త రచయితల్ని ఆకర్షించి కొత్త రచయితలకి ఇలాంటి భావావేశాన్ని కల్పించడానికి ఈ సమావేశం నిర్వహించడం, అదేవిధంగా గతంలో రాసిన ఉద్దండులైన రచయితల రచయితల యొక్క పుస్తకాల్ని సమీక్షించడం, అందులో భావజాలాన్ని చూపించడం, ఈ కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈనాడు దేశంలో వస్తున్న మతోన్మాదాన్ని, మతానికి కాదు మతోన్మాదానికి వ్యతిరేకంగా, మూఢత్వానికి వ్యతిరేకంగా ఈ రచన అనేది ఉండాల్సిన అవసరం ఉందని ఉందనే ఒక దిశ ఈనాడు చేయబోతుంది. అందులో అందుకే ఈనాడు కొత్త తరం కొత్త తరం రావాలి, కొత్త రచయితలు రావాలి, కొత్త రచయితలు రావాలి అనే మేము పిలుపునిస్తున్నాం.
చెప్పు చెప్పు.
ప్రధానంగా సమాజంలో ఉన్నటువంటి మూఢత్వ భావాలు పోవాలి, తర్వాత ప్రగతి నిరోధక శక్తులు పోయి ప్రగతి ప్రగతి ప్రగతిని కోరుకునేటువంటి వాళ్ళు అభ్యు అభ్యుదయాన్ని కాంక్షించేటువంటి భావజాలాన్ని పెంచడం కోసం ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రధానంగా పాత వాళ్ళు రాసినటువంటి పుస్తకాలను చదవడము, వాటి గురించి మాట్లాడడంతో పాటుగా కొత్త వాళ్ళ రచనలు కూడా రాసే విధంగా ప్రోత్సహించడం అనేటువంటిది ఈ కార్యక్రమంలో భాగం. ఈ కార్యక్రమంలో కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి యువ కవులు, కవయిత్రులు అందరూ కూడా పాల్గొనవలసిందిగా ప్రతి నెల ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి.
ఆయన గురించి సంక్షిప్తంగా ఏంటంటే, నాటి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ మండలం తురకవానికుంటలో ఆయన జన్మించడం జరిగింది.
పంపినా
తల్లిదండ్రులు రైతు కుటుంబం, భూదేవి లింగారెడ్డి.
పంపినా వచ్చినాయి
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆయన పదో తరగతి చదివే రోజుల్లోనే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం పట్ల ఆకర్షితులు కావడం జరిగింది.
వచ్చినాయి వచ్చినాయి సార్, చూసినా వచ్చినాయి.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొంతకాలం పాటు జైల్లో కూడా ఉన్నారు. కవితలు రాయడం, సాహితీ సమావేశాల్లో పాల్గొనేటటువంటి వాళ్ళు. సినిమా పాటలు రాయాలని మద్రాసు వెళ్ళారు. కానీ అక్కడ మహాకవి శ్రీశ్రీ, సినీ నటులు ప్రభాకర్ రెడ్డి, ఇంకా నువ్వు చదువుకునే వయసులో ఉన్నావు, ఇప్పుడప్పుడే ఇక్కడికి రావడం కాదు, నీ చదువు పూర్తి చేయమని చెప్పడంతో తిరిగి వచ్చి మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలో లా చదివారు మల్లారెడ్డి గారు. ఒకవైపు న్యాయవాదిగా, ప్రజాప్రతినిధిగా అంటే సర్పంచ్గా ఉంటూనే ఎన్నో కవితలు, కథలు, నవలలు, వ్యాసాలు రాశారు. మూడు కవితా సంకలనాలు, ఒక కథా సంకలనం, ఒక వ్యాస సంపుటి, ఒక నవల కూడా అచ్చులో వచ్చేసాయి. మూడు పక్ష పత్రికలకు ఎడిటర్గా కూడా వ్యవహరించారు.
ఇంకా ఈ కార్యక్రమంలో కవులు ప్రకాష్ రెడ్డి, పోచయ్య, దాస్యం లక్ష్మయ్య, రాకుమార, పుట్ట రాజయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.